Hi friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇది ఏంటనుకుంటున్నారు? బెండకాయ గుత్తి కూర అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది, బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండి బెండకాయ కూర తయారీ విధానం ఏంటో చూసేద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను వచ్చేసి నూట యాభై గ్రాముల బెండకాయలు తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి సన్నగా ముక్కలు కట్ చేశాను. రెండు వెల్లుల్లి రెమ్మలు, చిన్నది అల్లం ముక్క, కారానికి సరిపడా పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి. ఇప్పుడు వచ్చేసి బెండకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి వాటిని ఒకవైపే కట్ చేసి అట్లా ఒకవైపు ఘాటు పెట్టుకోవాలండి, అంతేనండి, ఇంకేం చెయ్యక్కర్లేదు. ఇలా ఘాటు పెడితే మనం చేసుకున్న పేస్ట్ని అందులో పెట్టుకోవటానికండి. అట్లా కాయలు మొత్తం ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. బెండకాయలు తినటం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అంటారండి. అందుకోసమని చెప్పి నాకు తెలిసిన టిప్పు చెప్తున్నా నేను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి ఉంచుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలన్నీ అందులోకి వేసుకొని, చిన్నుల్లిపాయ రెమ్మలు, అల్లం ముక్క, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు కూడా సమంగా వేసేసుకొని ఒకేసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చక్కగా మిక్సీ పట్టుకొని ఇలాగ పేస్ట్ లాగా వస్తుంది. దీన్ని వచ్చేసి ఒక బౌల్లోకి తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, కొంచెం కొంచెం పేస్ట్ తీసుకొని ఆ బెండకాయల్లో పెట్టుకుంటూ రావాలి ఇలాగా. అట్లా బెండకాయలు మొత్తం అన్ని బెండకాయల్లోకి అలా పెట్టుకోవాలి. మనము తీసుకున్న క్వాంటిటీని బట్టి కొబ్బరి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పెంచుకోవాలండి. నేను నూట యాభై గ్రాములే కాబట్టి ఒక పెద్ద పెద్ద ఉల్లిపాయ ఒకటి, రెండు రెమ్మలే తీసుకున్నాను. పచ్చిమిర్చి, కొబ్బరి కూడా సమంగా తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి. ఇలా బెండకాయలు మొత్తానికి పేస్ట్ని పెట్టి ఇలా పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అందులోకి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ వేసుకొని అవి మొత్తం చిటపట్లాడేంత మటుకు వేగించి పచ్చివాసన పోవాలండి. అప్పుడు కొంచెం పసుపును కూడా వేసుకొని బాగా కలబెట్టి ఇప్పుడు మనం కొబ్బరి ఉల్లిపాయల పేస్ట్ పెట్టిన బెండకాయలు ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటి అందులోకి సర్దుకుంటూ రావాలి. చక్కగా పేర్చుకోవాలండి. ఇదంతా సిమ్మంట మీదనే చేయాలండి. హై మంట పెడితే మాడిపోయి వాసన వచ్చి చండాలంగా ఉంటుంది. సిమ్మంట మీద ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా సరే చక్కగా మగ్గించుకొని చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే గుత్తి బెండకాయ కూర టేస్ట్గా బాగుంటుందండి. ఇట్లా అన్నీ పేర్చుకొని ఆ కొంచెం వాటర్ లాగా వస్తుంది కదండి, ఉల్లిపాయ ఉప్పు అన్నీ కలిసేసరికి అది కూడా అందులో వేసుకోవాలండి. ఇంకా దీనిలోకి వాటర్ ఏం వేయక్కర్లేదండి, నీళ్ళేం పోయకుండా సన్నపు సెగన ఆవిరి మీదనే మగ్గించుకోవాలి. బెండకాయల్లో పెట్టినాక కొంచెం పేస్ట్ మిగిలిందండి, అది కూడా అందులోనే వేసుకొని మూత పెట్టి కదిలించకూడదండి. కదిలించామంటే కాయలు కో అందులో పెట్టిన కారం అంతా అటు ఇటు అయిపోతుంది. సన్నపు సెగన కదిలించకుండా అట్లాగే ఉంచి ఒక పది నిమిషాల తర్వాత కదిలిస్తే చక్కగా కారంతో సహా మగ్గిపోయి ఉంటాయండి. ఎర్రగా ఎర్రగా మగ్గిపోయి చక్కగా ఉంటాయి. సరిపోతుందండి, ఇంకా మగ్గింది. ఇప్పుడు దీన్ని వచ్చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. వేడివేడి అన్నంలోకి తింటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ గుత్తి కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.